ఆడిన మొదటి టెస్ట్ మ్యాచ్ తోనే తానేంటో నిరూపించుకున్నాడు sarfaraz khan. ఎన్నో సంవత్సరాల పాటు టీంలో చోటు కోసం వేచి చూసిన సర్ఫరాజ్ రాజ్ కోట్ టెస్టులో రెండు ఇన్నింగ్స్ లోనూ హాఫ్ సెంచరీలు బాదటం ద్వారా డ్రీమ్ డెబ్యూ చేశాడు. స్పెషల్లీ ఇంగ్లాండ్ స్పిన్నర్స్ ను సర్ఫరాజ్ హ్యాండిల్ చేసిన తీరు ముచ్చటగొలిపింది. అయితే ఇదేం ఒక రోజులో వచ్చేసిన స్కిల్ కాదంట. తన తండ్రి నౌషద్ ఖాన్ ట్రైనింగ్ లో సర్ఫరాజ్ రోజు ఐదు వందల బంతులను ఎదుర్కొంటూ ప్రాక్టీస్ చేస్తాడని తెలిసింది. ముంబై మైదానాల్లో ఆఫ్ స్పిన్, లెగ్ స్పిన్ బౌలర్లను ఎదుర్కొంటూ చేసిన సాధనే రాజ్కోట్ టెస్టులో రిజల్ట్ ఇచ్చిందని సర్ఫరాజ్ ఖాన్ కోచ్లు చెబుతున్నారు. తన తండ్రి నౌషద్ కాకుండా Bhuvneshwar Kumar coach Sanjay, team India pace bowler Mohammed Shami coach Badruddin, spinner Kuldeep Yadav coach Kapil Dev Pandey, ఇంకా మాజీ ఓపెనర్ గౌతమ్ గంభీర్ కోచ్ సంజయ్ దగ్గర స్పిన్ బౌలింగ్ ను ఆడటంలో కఠిన శిక్షణ పొందాడట సర్ఫరాజ్ ఖాన్. కోవిడ్ టైంలో కూడా ప్రాక్టీస్ కోసం పదహారు వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి నేర్చుకోవటం అతని డెడికేషన్ ఇంకా ఆట మీద ప్రేమను చెబుతోందని ఆ కోచ్లు చెబుతున్నారు. వీటన్నింటి ఫలితమే ఈ రోజు టీంలో చోటు సంపాదించటంతో పాటు సర్ఫరాజ్ ఖాన్ కు అదిరిపోయే అరంగేట్రాన్ని ఇచ్చిందని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.